ప్రకాశంతో పాటు నెల్లూరు, కడప జిల్లాల్లోని 4,45,000 ఎకరాలకు సాగునీరు, 15 లక్షల మందికి తాగునీటి అవసరాలు తీర్చేలా వెలిగొండ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. 1996లో సీఎం చంద్రబాబు దీనికి శంకుస్థాపన చేశారు. కొన్ని అవాంతరాల వల్ల ప్రాజెక్టు పనులు అంత వేగంగా సాగలేదు. ఇతర సాగునీటి ప్రాజెక్టులతో పోలిస్తే ఈ ప్రాజెక్టు పనులు క్లిష్టమైనవి. ఆధునిక సాంకేతిక వినియోగంతో పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ప్రస్తుతం దీని పనులు వేగంగా చేస్తున్నారు. ఇప్పటికే రెండు సొరంగాల పనులు సుమారు 80% పూర్తయ్యాయి. కీలకమైన హెడ్ రెగ్యులేటర్ పనులను శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కొల్లంవాగు ఒడ్డున చురుగ్గా చేస్తున్నారు. ఈ పనుల కోసం గతంలో పలుమార్లు టెండర్లు పిలిచినా ఎవరూ ముందుకు రాలేదు. ఇటీవల ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ హెడ్ రెగ్యులేటర్ పనులు ప్రారంభించింది. 13 నెలల్లో వీటిని పూర్తి చేసి రెండు సొరంగాలకు అనుసంధానం చేస్తే ముఖ్యమైన పనులన్నీ పూర్తయినట్లే. ప్రస్తుత వేగంతో పనులు చేస్తే రెండేళ్లలో నీటిని పారించవచ్చని అధికారులు చెప్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులో నీటిమట్టం 256 మీటర్లకు చేరితే వెలిగొండకు నీటిని మళ్లించవచ్చు. వరద ఉన్న సమయంలో సుమారు 45 రోజుల పాటు సరాసరిన రోజుకు టీఎంసీ చొప్పున 43.5 టీఎంసీల నీటిని రెండు సొరంగాల ద్వారా మళ్లిస్తారు. ఈ నీటిని నల్లమల సాగర్లో నిల్వ ఉంచి అక్కడ్నుంచి ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాల్లో సాగు, తాగునీటి అవసరాలు తీరుస్తారు. ప్రాజెక్టు త్వరగా పూర్తి కావాలంటే హెడ్ రెగ్యులేటర్ పనులు కావాలి. అందువల్ల ఈ పనులు వేగంగా చేయడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది.
ఇప్పుడు ఏంటంటే వర్కింగ్ షాఫ్ట్ 19 మీటర్లు డెప్త్కి పోయేసి మళ్ళీ అక్కడ నుంచి ఒక్కొక్కటి 13 మీటర్స్ లెంగ్త్లో ఆడిట్స్లో 13 మీటర్స్ గాను 8 మీటర్స్ ఆడిట్ కంప్లీట్ అయినాయి. ఇంకొక 2-3 డేస్లో టన్నల్ను టచ్ చేస్తారు. రెండు టన్నల్స్ను టచ్ చేసి ఇంకా అక్కడ నుంచి 120 కిలోమీటర్లు రోజుకు ఒక్కొక్కటి 3 మీటర్ల లెక్కన ఒక మార్చికంతా టన్నల్ కంప్లీట్ అయిపోయేసి దానికి ఇంకా గేట్లు పెట్టడము, తర్వాత కాంక్రీట్ లైనింగ్ చేయడము, అదంతా టార్గెట్ డేట్కు కంప్లీట్ చేయగలరనే నమ్మకము మాకు కూడా ఉంది.
ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతానికి ఇప్పటి వరకు ఎలాంటి సాగునీటి ప్రాజెక్టులు లేవు. ఆ ప్రాంత రైతులంతా వెలిగొండ ప్రాజెక్టుపై కోటి ఆశలు పెట్టుకున్నారు. వారి ఆశలకు తగ్గట్టు ప్రభుత్వం పనుల జోరు పెంచింది.
2 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ పనులు పూర్తి చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇప్పటికే రెగ్యులేటర్ పనులు ప్రారంభమవుతుండగా 2 టన్నల్స్ పనులు 80% వరకు పూర్తయ్యాయి. ఈ పనులు పూర్తి చేసి రైతాంగం తాలూకు ఆశలు నెరవేర్చాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.